తల్లికి వందనం రాని ముగ్గురు పేద విద్యార్థినులకు అండగా స్కూల్ యాజమాన్య కమిటీ.
కొన్ని అనివార్య కారణాల వల్ల తల్లికి వందనం రాని ముగ్గురు విద్యార్థినీలను ఆదుకుంది స్కూల్ యాజమాన్య కమిటీ. వారు చదువుకి అడ్డం కాకూడదని స్కూల్ యాజమాన్య కమిటీ ముందుకు వచ్చి ఆ ముగ్గురు విద్యార్థినీలకు కొంతమేర ధనసాయం చేశారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం ప్రభుత్వ పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న ఇద్దరు విద్యార్థినీలు, 10వ తరగతి చదువుతున్న ఒక విద్యార్థినికి కొన్ని సాంకేతిక కారణాల రీత్యా తల్లికి వందనం రాలేదు. వాళ్ళు నిజానికి పేద కుటుంబానికి చెందినవారు. వారి చదువు అర్ధాంతరంగా ఆగిపోవడంతో స్కూల్ కమిటీ చైర్మన్ గోపిశెట్టి శంకర్రావు, పాఠశాల ప్రధానోపాధ్యాయుడు తిరుపతిరావు సహకారంతో తలా కొంత పోగు చేసి ఆ ముగ్గురు విద్యార్థులకు అందజేశారు. ఈ సంఘటన అక్కడ ఉన్న వారందరినీ చలించేసింది. ఎందుకంటే ఈ రోజుల్లో అర్హత ఉండి వస్తే అన్నీ ముందుకు సాగుతాయి. కానీ అర్హత ఉండి కూడా రాకుండా ఆ ముగ్గురు విద్యార్థులు పడుతున్న బాధను చూసి స్కూల్ కమిటీ చైర్మన్ ప్రధానోపాధ్యాయులను సంప్రదించి కొంత ధన సహాయం చేయడం నిజంగా ఆ విద్యార్థినిల చదువులు పూర్తి చేయడానికి ఊపిరిపోసినట్లని పలువురు అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ డి ప్రసాద్, మామిడి శంకర్రావు, జనసేన పార్టీ నాయకురాలు బంతికొళ్ల పద్మ, పాఠశాల యాజమాన్యం కమిటీ, విద్యార్థిని తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మేము చేస్తున్నాం. అలాగంటే ఎటువంటి ప్రభుత్వం నుంచి ఏ సౌకర్యం రానందున ఆ చదువుకి ఏదైనా అంటే ఆ తరంలో వాళ్ళ అకౌంట్లో వేసి ఉంటే వాళ్ళకి ఏదైనా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి మీ అందరూ ఇచ్చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. మొట్టమొదటిగా.